శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం 46వ రోజు. నాకు తెలిసి ఈ రోజుతో మన పారాయణం పూర్తయిపోవచ్చండి. నిన్నటి రోజున జనమేజయుడు సర్పయాగాన్ని మధ్యలో ఆపేస్తారనమాట. అప్పుడు ఆయనకి భయం వేస్తుంది. తండ్రి అయినటువంటి పరీక్షిత్ మహారాజు వీరమరణానికి బదులు పాము కాటుతో మరణించాడు. ఇప్పుడు ఈ యాగం ఆగిపోయింది. ఇలా ఆగిపోవడం వల్ల అతనికి తండ్రికి సద్గతులు లభించవేమో అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటే అక్కడికి వ్యాసుల వారు వస్తారు. దానికి ప్రత్యామ్నాయం చెప్పండి అని అడిగితే ఆయన దేవీ భాగవతం పురాణ శ్రవణం చెయ్యి, దేవి యజ్ఞం చెయ్యి అని అంటారు. అప్పుడు జనమేజయుడు, ఇంతమంది దేవతలు, ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు అందరూ ఉండంగా మీరు వారందరినీ వదిలేసి దేవీ యజ్ఞమే చేయమని ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు వ్యాసుల వారు మంచి ప్రశ్న వేశావు అని చెప్పేసి ఇప్పుడు దేవీ యజ్ఞ ప్రాశస్త్యం గురించి చెప్తున్నారు. జీవునకు ప్రాణశక్తి, జీర్ణశక్తి, అన్నశక్తి, భుజబల శక్తి, జ్ఞానశక్తి, ఆరోగ్యశక్తి, ఆయుష్శక్తి, ధైర్యశక్తి, ఆత్మశక్తి, యుక్తాయుక్త విచక్షణాశక్తి, తపశ్శక్తి, చతుషష్టి కళాశక్తి, వాయుశక్తి, ఉచ్ఛ్వాస నిశ్వాస శక్తి, ఇంద్రియ నిగ్రహానుగ్రహ శక్తి, మనోశక్తి, సంకల్పశక్తి, వాక్శక్తి, విద్యా విజ్ఞాన శక్తి, దైవశక్తి, ఇలా అన్నిటికీ కూడా ఈ శక్తి అనేది సహకారమే ఉన్నది. ఆ శక్తి లేకపోతే ఇందులో చైతన్య రహితం. ఈ శక్తి ద్వారానే ప్రతిదీ కూడా ఉన్నది అని చెప్తున్నారనమాట. ఈ శక్తి అన్నిటికీ మూలం ఆ దేవీ శక్తి. ఈ శక్తి అంటే అమ్మవారి శక్తి అని అర్థం అనమాట. అగ్నికి తేజంలాగా, వాయుకి పవనంలాగా, నీటికి ప్రవాహంలాగా, సూర్యునికి ప్రభాసంలాగా, చంద్రునికి చల్లదనంలాగా జీవుని యందున్న ఆత్మని ప్రాణశక్తి రూపమున ఛాయలా అంటిపెట్టుకుని ఉన్నది ఈ శక్తి. దహనము లేని అగ్ని, పవనము లేని వాయువు, చల్లదనము లేని చంద్రుడు నిరుపయోగం అయినట్లే అనేక రూపాల్లో అంటిపెట్టుకుని ఉన్న శక్తి లేనిచో జీవుడు చలనరహితుడు, నిరర్ధకుడు అయిపోతాడు. పురుషుని నుంచి శక్తిని వేరు చేయడం అసాధ్యం. అసలు సృష్టికి కారకమైన ఈ ప్రకృతి శక్తి స్వరూపం. క్షేత్రము లేని బీజము, మాతృగర్భం లేకుండా జీవుడు జన్మించరు కదా. తండ్రి లేని బిడ్డలు ఉండవచ్చు, కానీ తల్లి లేని బిడ్డలు ఈ లోకంలో పుట్టరు కదా. అట్లాంటి శక్తికి మూలమైన దేవి లోకహితం కోరి సహస్రనామాలతో, సహస్ర రూపాలతో సాకారంగా అవతరిస్తుంది. ఆ దేవి పుణ్యగాథయే దేవీ భాగవతం. ఆ పురాణం సర్వ పాపోపహారం. దానిని పఠించిన వారు, విన్నవారు ఆ దేవి అనుగ్రహమును పొంది సర్వసుఖములు బడిసి జీవితాంతమున దేవి సాయుధ్యమును పొందగలరు.
ఇంకా అమ్మ చెప్తుంది, దాని తర్వాత వ్యాసులు చెప్తున్నారు, ఇంకా కలియుగం ప్రారంభమైపోతుంది. ఈ కలియుగం ధర్మాన్ని అనుసరించి ఈ యుగం కలియుగం ఒంటి కాలమే ఉంటుంది కదా. మానవులందరూ కూడా స్వార్థంగా ఉంటారు, ఆవేశపరులై ఉంటారు, ధర్మాన్ని పాటించరు, వావి వరుసలు ఉండవు, వాళ్ళకి ఎప్పుడు సుఖలాలసలే ఉంటారు. ఆకలి, అనారోగ్యం, దుష్టపీడ, చోరజారత్వం అన్నీ కూడా ఉంటాయి. సకాలంలో వర్షాలు పడవు, పంటలు పడవు. అలా పంటలు లేక ఆకలి తాండవిస్తుంది. నీతి దూరులు, అసత్యవాదులు అధికారంగా ఉంటారు. సత్యధర్మ వర్తనలు సాధుజనులను అణచివేస్తారు. ఇవన్నీ కూడా కలియుగ లక్షణాలు. ఇట్లాంటి ఉత్పాతాల నుండి మానవులు వాళ్ళని వాళ్ళు రక్షించుకొనుటకు అమ్మవారి అయినటువంటి ఆ జగదీశ్వరిని పూజించాలి. ఆ తల్లికి హితకరమైనటువంటి సత్కర్మలను ఆచరించాలి. అట్టి సత్కర్మలలో మిక్కిలి శ్రేష్టమైనది దేవీ యజ్ఞము. దీనిని ఆచరించిన వారు ఇహ సౌఖ్యాలను అనుభవించి పరలోక పుణ్యమును పొందగలరు. తల్లిని బిడ్డలు ప్రేమతో భక్తితో అడిగితే, అర్థిస్తే ఏ తల్లి తన బిడ్డల మంచి కోరికలను కాదనదు, అంతే కదా. దేవీ యజ్ఞం సర్వులు ఆచరించదగినది. ఒక్కరిగా దీనిని జరుపుటకు తగిన ఆర్థిక స్తోమత లేకున్నచో 10 మంది కలిసి ఒక కూటమిగా ఏర్పడి సహకార భావంతో దేవి యజ్ఞాన్ని చేసి కలి ఘోర కలి నుంచి విముక్తి పొంది సుఖశాంతులు పొందవచ్చు. దేవి యజ్ఞాన్ని ఆచరించుటకు అవకాశం లేనివారు నిరాశ చెందక ఆ దేవీతత్వ మహత్వమును నిరూపించినట్టి దేవి భాగవతాన్ని పఠించి లేదా పురాణ శ్రవణం ద్వారా ఆలకించి తత్ఫలితమును పొందవచ్చును. అంటే సర్వ జగత్తుకు మాతృమూర్తి, జగత్తు యావత్తు ఆ తల్లి ప్రతిబింబం. ఇదే దేవీతత్వ రహస్యం. అంతా కూడా అమ్మే ఉంది, మాతృమూర్తి, సర్వ జగత్తుకి తల్లి అని చెప్తున్నారు. వ్యాసుడు ఈ విధంగా జన్మేజయుడికి అమ్మవారి యొక్క తత్వాన్ని చెబుతూ ఉంటే దేవతలందరికీ మూల విరాట్టు అయినటువంటి ఆ దేవిని ఆరాధించడం కన్నా అతి ఉత్తమమైనటువంటి కార్యం ఇంకొకటి ఏమీ లేదు. సో నీవు అమ్మవారిని అనుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో వర్ధిల్లు, అమ్మని పూజించు అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత వ్యాసుడు జనమేజయునికి దేవి భాగవత పురాణ శ్రవణం చేసి అతని చేత దేవి యజ్ఞాన్ని జరిపించాడు. ఆ యజ్ఞం పూర్తయ్యే మరుక్షణమే ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే ఆ యజ్ఞం జరుగుతున్నప్పుడు అక్కడికి ఒక బంగారు రథం వచ్చి అక్కడ ఆగుతుంది. ఆ రథంలో ఎవరున్నారంట? ఒక దివ్య పురుషుడు ఆసీనుడై ఉన్నాడు. దేవకాంతలు అతనికి వింజామరలు వీస్తూ ఆ దివ్య పురుషుణ్ణి కీర్తిస్తున్నారంట. ఏమని కీర్తిస్తున్నారు? జయహో భారతవంశ పురుషోత్తమ పరీక్షిన్ మహారాజా, జయ జయహో భరత వంశోద్భవస్య జనమేజయ పృథ్వీపతస్య పితామహ పరీక్షిత జయ జయహో మణిద్వీపవాసిని మాతా భువనేశ్వరి పాదసేవా భాగ్య విధాత పరీక్షిత జయహో జయ జయహో అని దేవతలందరూ కూడా ఆ జయ జయ గీతాలు పలుకుతూ ఉన్నారన్నమాట. అక్కడ ఉన్నటువంటి యావన్ మంది కూడా ఆ స్వర్ణరథంలో ఉన్న పరీక్షితుణ్ణి గుర్తించారు. ఆయన యొక్క దుర్గతుల నుంచి విముక్తుడై దివ్య రూపం పొంది మణిద్వీపంలో దేవీ సన్నిధి నివాస భాగ్యం పొంది ఆ దివ్య విమానంలో మణిద్వీపానికి తరలి వెళ్తున్నాడు. ఇదంతా దేనివల్ల వచ్చింది? దేవీ యజ్ఞం ఆచరించిన పుణ్యఫలం వల్ల వచ్చింది. దేవీ భాగవతం పురాణ పారాయణం వల్ల లభించిన తక్షణ ఫలం అది. వెంటనే అద్భుత ఫలం. దేవీ యజ్ఞ ప్రాశస్త్యం గురించి వివరించడానికి దేవీ భాగవత పఠన పారాయణ శ్రవణ ఫలం ఏ పాటిదో చెప్పడానికి ఇంతకన్నా తార్కాణం ఇంకేం కావాలి? ఇంకా జనమేజయుడు వ్యాసుల వారు చాలా అంటే చాలా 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 ఆనందపడిపోతారనమాట. ఇంకా వ్యాసుల వారు ఆనందంతో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటారు. అప్పుడు ఆయన అంటారు, దేవి భాగవతం చెప్పిన నాకు ఆ తల్లి ఆ పురాణ పారాయణ మహత్యాన్ని ప్రత్యక్షంగా నాకు దర్శింపచేసింది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఆ ఆదిశక్తి మహామహిమాన్విత తత్వానికి దేవి భాగవతం గ్రంథ పారమార్థిక ప్రయోజనకత్వానికి నిదర్శనం ఇంకేం కావాలి? ఇంకా వ్యాసుడు ఈ విధంగా అంటున్నారు, నా అష్టాదశ పురాణాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ దేవీ భాగవతం ఒక ఎత్తు. ఇది నీది, నీ సంకల్పం. దీనికి కర్తవు, కర్మవు, క్రియవు నువ్వు. నేను నిమిత్త మాత్రుడిని. పురాణాలన్నింటిలో పురాణ రాజమైన నీ దేవీ భాగవతం రచించి వచించి నేను ధన్యుడనయ్యాను. ఈ జన్మకి ఈ అదృష్టం చాలు తల్లి. ఆనాడు నాకు కాశీ నివాస అర్హత లేకుండా నిషేధిస్తే నేను బాధపడ్డాను. ఈనాడు త్రిలోకవాసుల మనోమందిరాల్లో నివాస అదృష్ట భాగ్యం ఈ దేవీ భాగవతంలో కల్పించడానికి ఆనాటి నిషేధం అని తెలిసి పరమానంద మనసుండై నీకు కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవి నీకు వేల వేల నమస్కారాలు. నువ్వు ఆజ్ఞాపిస్తే ఈ వ్యాసుడి మార్గం అలా అని ప్రార్థించాడు గద్గద స్వరంతో. నువ్వెలా అనుకుంటే అలా తల్లి, నీ జీవితం నీకే అని చెప్పి అంటున్నారు. అమ్మవారి తక్షణం వ్యాసుడి లలాట ఫలకం పైన సాక్షాత్కరించి, నాయన, నీ చేత ఇంత భారతం భాగవతం నడిపించాల్సిన అవసరం ఉంది కనుకనే ఆనాడు కాశీ నాటకం నడిపించాం. అయినా నీ పేరిట వ్యాసకాశీని అనుగ్రహించాము కదా, నిన్ను చరితార్థుడిని చెయ్యడానికే ఇదంతా అని అమ్మవారు చెప్పారు. ఇంకా పక్కనైనటువంటి స్వామివారు, వ్యాస, నీవు కారణ జన్ముడివి, నీ అవతార కార్యం ఇప్పటికే పూర్తయింది. ఏంటిది? మహాభారతం కూడా ఉంది కదా, అష్టాదశ పురాణాలు అయిపోయినాయి, ఉపనిషత్తులు అయిపోయినాయి, దేవి భాగవతం అయిపోయింది, మహాభారతం. ఈ రచనని సత్వరం పూర్తిగా వించి దాని ప్రచార బాధ్యతలని నీ శిష్యులకు అప్పగించు. నీ కోసం కైలాసగిరిపై మేము నిరీక్షిస్తూ ఉంటాము, వచ్చి ఆత్మ సాక్షాత్కారాన్ని దర్శించుకో అని చెప్పి చిరునవ్వుతో పార్వతీ పరమేశ్వరులు ఆశీస్సులు అందించారు. ధన్యోస్మి మాత, ధన్యోస్మి అంటూ ఆయన అంటూ ఆ ఆది దంపతులను స్తుతిస్తూ భావోద్వేగపూరిత కంఠస్వరంతో భక్తి పారవస్యంతో ఊగిపోయాడు.
అనంతరం వ్యాసుడు తేరుకొని జన్మేజయుణ్ణి హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ, నాయనా జన్మేజయ, దేవీ భాగవతం అంటే సర్వవేదసారం, అఖిల పురాణ సారం, మూల ప్రకృతిని ప్రతిపాదిస్తూ సృష్టి రహస్యాన్ని వివరించే ఈ దేవీ భాగవతం ఒక్కటే పురాణం అన్న మాటకి అర్హతమైనది. మిగిలిన పురాణాలన్నీ నామమాత్రాలు. ఈ దేవీ భాగవతం చదివిన వారికి వేద పఠన ఫలం లభిస్తుంది. దీనిని నిత్యం భక్తి శ్రద్ధలతో పారాయణం చేవి. దేవీ యజ్ఞం పర్వదినాల్లో జరిపించు, నీకు మోక్షం లభిస్తుంది. నీ ప్రజల్లో ప్రచారం చేయించు, వారు ఈ పురాణ పారాయణం చేసి తరిస్తారు. నీకు జయం, నీ రాజ్యానికే శుభం అని పలికి నిష్క్రమించాడు వ్యాసుడు. అనంతరం వేదవ్యాసుడు మహాభారత రచనని పూర్తిగా వించి దానిని సూత మహర్షికి వినిపించి ఇతర పురాణాలతో పాటు దేవీ భాగవతం, మహాభారతం లోక ప్రచార బాధ్యతలను సూతునికి అప్పగించి తాను ఆత్మ సాక్షాత్కారం పొందడానికి కైలాసగిరి వెళ్ళిపోయాడు వేదవ్యాసుడు. దేవీ భాగవత ఫలశ్రుతి. ఈ విధంగా దేవీ భాగవతం పురాణాన్ని 9 రోజుల్లో శౌనకాది మునులకు వినిపించిన సూత మహర్షి వారితో, మునీంద్రులారా, శ్రీదేవి కృపా కటాక్షం వల్ల, మా గురుదేవులు వ్యాస భగవానుల వారి అనుగ్రహం వల్ల దేవి నవరాత్రి ఉత్సవాల శుభ సందర్భాన్ని పురస్కరించుని 9 రోజుల్లో 9 భాగాలుగా దేవీ భాగవతం మీకు వినిపించగలిగాను. ఎక్కడ ఈ దేవీ భాగవతం పురాణ శ్రవణం జరుగుతూ ఉంటుందో అక్కడ పార్వతీ పరమేశ్వరులు సర్వదేవతా సమేతంగా ఆసీనులై ఆలకిస్తూ ఉంటారు. ఎవరి భక్తి శ్రద్ధలతో దేవీ భాగవతం పారాయణ చేస్తారో, ఎవరు ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొంటారో వారు ఆ దేవి కృపా కటాక్షములతో ఇహపర సుఖములు అనుభవించి అనంతరం దేవి సన్నిధికి చేరుకుంటారు. దేవీ భాగవతం నిత్య పారాయణం చేసేవారు ఆ దేవికి ఇష్టులై మోక్ష ఫలాన్ని పొందుతారు అని సూత మహర్షి దేవీ భాగవతం పారాయణ ఫలాన్ని ఈ విధంగా వివరించారు. ఈ దేవీ భాగవతాన్ని పర్వదినాలలో పఠించిన వారు, ఇతరులు పఠిస్తూ ఉండగా విన్నవారు సర్వపాప విముక్తులై భోగభాగ్యాలను పొంది సుఖిస్తారు. ఈ దేవీ భాగవతంను రచించిన వారు, ప్రచురించిన వారు, ప్రచారం చేసిన వారు, భక్తులకు అందచేసిన వారు గో బ్రాహ్మణ హత్యాది మహాపాపముల నుండి విముక్తులై సుఖశాంతులతో జీవించి అంతమున మణిద్వీపం చేరి దేవీ పాద సన్నిధిలో తరిస్తారు, తరతరాలను తరింపచేస్తారు. దేవీ భాగవతంలో ఒక్క పేజీ చదివినా పుణ్యం లభిస్తుంది. దేవీ భాగవతం అన్న నామాన్ని స్మరించినా పాపం నశిస్తుంది. దేవీ భాగవతం గ్రంథాన్ని ఎంతమంది భక్తులకు ఉచితంగా పంచుతారో అన్ని యుగాల పాటు దేవి సాన్నిధ్యాన్ని పొంది ఆనందిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవీ భాగవతం అంటే వేదమాతకి అక్షర రూపం, ఆ దేవికి ప్రతిరూపం. ఏ ఇంట దేవీ నామస్మరణ జరుగుతుంటుందో, ఏ ఇంట దేవీ భాగవత పారాయణం చేస్తుంటారో, ఆ ఇంట దేవీ భాగవతం గ్రంథం ఉంటుందో, ఆ ఇంట ఆ దేవి, ఆ జగన్మాత, ఆ పరమేశ్వరి శ్రీచక్రరాజ సహితంగా ముక్కోటి దేవతా సమూహంతో నివసిస్తూ ఉంటుంది. ఆ ఇంట ధన కనక వస్తు వాహనాది ఐశ్వర్య సంపదలని సమృద్ధిగా ప్రసాదిస్తుంది. దేవీ భాగవతం ఉన్నవారి వంశం పుత్ర పౌత్రాధికం వృద్ధి చెందుతుంది. దేవీ భాగవతం ఆడవారికి అఖండ సౌభాగ్యం ప్రసాదిస్తుంది. దేవీ భాగవతం మగవారికి మహాభాగ్యం అనుగ్రహిస్తుంది. దేవీ భాగవతం సమస్త జనులకు సర్వాభిష్టములను అనుగ్రహిస్తుంది. ఇది తథ్యం తథ్యం ముమ్మాటికి తథ్యం. ఇంతటి అదృష్టాన్ని కలిగించినటువంటి అమ్మవారికి, వింటున్న మీ అందరికీ, తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకి, వ్యాసుల వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కోటి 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 పాద నమస్కారాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. మీకు ఈ దేవీ భాగవతం ఆడియో నచ్చినట్టయితే, ఇలాంటి పురాణాలు మీరు మళ్ళీ మళ్ళీ వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. మీకు నచ్చితే వినగలరు, షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వగలరు. ఇప్పటివరకు నేను చాలా పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పాటలు, కథలు అన్నీ చెప్పానండి. మీకు నచ్చితే అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, వినగలరు. వాట్సాప్లో ఏ మాసానికి తగ్గట్టుగా ఆ మాసంలో వాటి విశిష్టతలు, అంతరార్థాలు, పురాణాలు ఇప్పుడు అన్నీ అలా పెడుతూ ఉన్నాను. ఒకవేళ మీరు వినాలనుకుంటే వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు. ఇదందరికీ నా తరపు నుండి ఒక చిన్న సేవ పెద్దవారందరికీ. స్వస్తి. మీ జీవని. శివార్పణం.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి, నేనెవడను, ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ, పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం. ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.